ఓం సాయిరామ్. saibaba devotional ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఆ సాయినాథుడు అంటే ఇష్టం ఉంటే ఓం సాయిరామ్ అంటూ కామెంట్ చేయండి. మన జీవితంలో కొన్ని విషయాలు మన చేతిలో ఉండవు. ఎంత శ్రమించినా ఫలితాలు రాకపోవచ్చు. అలాంటి సందర్భాల్లో మనం నిరాశ చెందకుండా ఉండాలి. బాబా చెప్పింది ఒకటే, భగవంతుని భగవంతునికి శరణాగతి ఉండండి. నమ్మకంతో, విశ్వాసంతో మనం మన బాధ్యత దేవుని పైన ఉంచాలి. శరణాగతి అంటే ఆలస్యత్వం కాదు, అది పరిపూర్ణ భక్తి. మన శ్రద్ధ, ధైర్యం అనేవి దేవుని ఆశీస్సులకు మూల స్తంభాలు. ఎటువంటి ఫలితాలు వచ్చినా వాటిని స్వీకరించే స్థితి రావాలి. మన కోరికలు నెరవేరడం అప్పుడే ప్రారంభమవుతాయి. దేవుడు మనకు ఏది మంచిదో అదే ఇస్తాడు. మనం కోరే దానికన్నా ఎంతో శ్రేష్టమైన దాన్ని దేవుడు ఏర్పరుస్తాడు. శరణాగతితో ఉన్నవారు భయపడరాదు. వారు సత్య మార్గంలో నడుస్తారు. దేవుడి సంకల్పం ప్రకారమే అన్నీ జరుగుతాయి. మనం ప్రయత్నం, ప్రార్థన, శక్తి, భక్తి ఇవన్నీ అవసరం. కానీ చివరకు ఫలితం దేవునికి అప్పగించాలి. మనలో ఉండే ఈగోను వదిలేసినప్పుడే శరణాగతి మొదలవుతుంది. మన జీవితాన్ని తానుగా మలిచే శక్తి దేవునిలోనే ఉంది. ప్రతి సమస్యకు పరిష్కారం భగవంతుని శరణే. పూర్తిగా భగవంతునికి లొంగితే మన కోరికలు సాఫల్యం పొందుతాయి. ఓం సాయిరామ్. నా యొక్క ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.